కాకినాడ రూరల్ తూరంగిలో శ్రీ కనకదుర్గ ఆలయంలో శరన్నవరాత్రులు సందర్భంగా రెండో రోజు కలల పూజలు నిర్వహించారు.
స్వామి శరణమయ్యప్ప.
సాయి పవన్ కుమార్ నామధేయస్య, స్వాతి నామధేయస్య, మహిపాల గోత్రోద్భవస్య చిట్టిరెడ్డి నామధేయస్య, మాణిక్యాంబ నామధేయస్య, మహిపాల గోత్రోద్భవస్య ఉదయ్ భాస్కర్ రెడ్డి నామధేయస్య, సత్యప్రియ నామధేయస్య, అమృత వెంకట మౌనికా నామధేయస్య, శ్రీ కృష్ణారెడ్డి నామధేయస్య, గోదావరి గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య, వెంకటలక్ష్మీ నామధేయస్య, సత్యనాగ లింగేశ్వర స్వామి నామధేయస్య, గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య, మహాలక్ష్మీ నామధేయస్య, సాయి వసంతరావు నామధేయస్య, పైడిపాల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య, లక్ష్మీ నామధేయస్య, విలాస్వాతి నామధేయస్య, వెంకటేశ్వర నామధేయస్య, జనకుడు గోత్రోద్భవస్య రాజు నామధేయస్య, నాగశివపార్వతి నామధేయస్య, శివసాయి సూర్య నామధేయస్య, గంగామకర నామధేయస్య, పైడిపాల గోత్రోద్భవస్య గౌరనాథ నామధేయస్య, సీతామహాలక్ష్మీ నామధేయస్య, వెంకట ఫణీంద్ర నామధేయస్య, ఫణీంద్ర నామధేయస్య, పైడిపాల గోత్రోద్భవస్య బ్రహ్మణ నామధేయస్య, వేణుకుమారి నామధేయస్య, హనుమంతరావు నామధేయస్య, వినీల నామధేయస్య, సాయి నామధేయస్య, ధనుష్ నామధేయస్య, పైడిపాల గోత్రోద్భవస్య విష్ణు నామధేయస్య, సూర్యావతి నామధేయస్య.
నా పేరు అనిశెట్టి రామకృష్ణ అండి. 7 సంవత్సరాల కింద ఈ ఆలయం శిథిలావస్థలో ఉంది. వాసంశెట్టి సంజయ్ అనే ఆమె నన్ను ఆలయం నిర్మించాల్సిందే కోరిందండి. ఆవిడ, అమ్మ నా పరిస్థితి అంతంత మాత్రమే ఉంది, ఈ టైంలో ఆలయం నిర్మిస్తాను తల్లి అన్నాను. అదే బాగుంటే నువ్వు నిర్మించాలి, నువ్వే నిర్మించాలి అందండి. తర్వాత నేను ఆలయం నిర్మిస్తానని ఒక మాట అనుకున్నాను. అనుకున్న తర్వాత అమ్మ దయ వల్ల అన్ని సమకూరిని మళ్ళీ నాకు తిరిగి విజయతో వాళ్ళు వ్యాపారం చేసుకుని వ్యాపారం లాస్ అన్ని కూడా తిరిగి మళ్ళీ సంపాదించుకున్నాను. ఆలయ నిర్మాణం చేశాను, ఆలయ నిర్మాణం చేస్తాను. ఎప్పుడు 6 సంవత్సరాలు మా దంపతులు నిర్మాణం చేస్తున్నాం ఆలయం. ఈ సందర్భంగా ఇది ఈ దేవి నవరాత్రుల సందర్భంగా రెండో రోజు అండి. ఇది ఈ రెండో రోజు కలశ పూజ పెట్టాం. 216 మందికి ఏర్పాట్లు చేసాం. 400 మంది వచ్చారు. అందరికీ కూడా ఏర్పాటు చేస్తాం. అలాగే మూడో నక్షత్రం రోజున సరస్వతి పూజ పెట్టామండి. అలాగే 12 వరకున దసరా మహోత్సవం సందర్భంగా 1000 మందికి అన్నదానం పెడుతున్నామండి. అమ్మ దేవుడు అన్ని కూడా మేము మా సొంతంగా చేస్తాం. ఎక్కడ చందాలు తీసుకుంటలేదు. ఎవరిని వేస్తే ఉండి ఏమంటారు చెప్పి తీసుకుంటలేదు. అంత అమ్మ దేవే. అమ్మ చాలా నిద్రస్తుంది. అందరూ అమ్మని కొలుచుకోండి, అందరూ బాగుండండి. స్వామి శరణమయ్యప్ప.